మంచోడు మంచోడు అని మెచ్చుకుంటే మీసాలు దువ్వి ఏ చాలేసినట్టని కట్కేవాడు పరీక్షరాయ పోయి పెను మార్చిపోయినట్టు యుద్ధానికి పోయి కత్తి మార్చిపోయినట్టు మ్యాన్ హోల్ మూత తీసి పక్క వేటి వెనకెళ్ళి సీట్లు తీసి మళ్ళా వేటుడు మర్చిపోయినట ఇక చూడు ఆటో ఇనక మర్ర దయ్యం నోరు చేసుకొని తయారున్నట్టు మూత తీసున్న ఈ మాన్ హోల్ అవపడుతుందా ఇ అంతల్ని అటుకెళ్లి పిలగాలను బడికి గుంట పోదామని ఇద్దరు పిల్లలను పట్టుకొని వస్తుంది తల్లి చిన్న బుజ్జి తల్లికి దూరంగా జర ముంగట నడుచుకుంటూ వస్తుంది ఇక నడుచుకుంటూ నడుచుకుంటా ముంగట ఏముందో చూసుకోకుండా అమ్మ వస్తుందా లేదా ఇంకా అని చెప్పి వెనక మరీ చూసుకుంటా నడిచింది ఆ నీ కోసమే అన్నట్టే లాటుకున్న గుంజినట్టు వాడదా సంటిదంలా నయ్యం ఎంత తల్లి లేకున్నా వానవాడి వరదనీలు వారుకుంటా మూతలేని మానువులు కనబడకున్నా ఎంత డేంజర్ అయితుండే ఏంకథా డబ్బున గుంజింది బయటికి ఇంకొక ఆయన అంతర్ని ఉరికొచ్చి పుస్తకాల కవర్ సంచి ఇచ్చిండు ఇక తట్టు తాకితే కానీ తెలిసి రాలేదన్నట్టు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిన ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి హైడ్రాబోళ్ళ ఫనితరాన్ని చూపెడితే హాపూడొచ్చి మాన్యువల్ మీద నిమ్మలంగా మూతబెట్టిరు సీల్ట్ తీద్దామని తీసి పెట్టిరట మరి వాళ్ళు ఎట్టనే పెట్టాలన్న సోయి లేకుంటే ఎట్టనే అన్నలో